VG twenty four న్యూస్కి స్వాగతం. ఎస్వీఎస్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ హన్మకొండ రామారంలో చట్టాలపై అవగాహన, యువతపై ప్రభావం అనే అంశంపై narcotics, POCSO, anti ragging, stress free మేనేజ్మెంట్పై అవగాహన కార్యక్రమం శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ వి.బి నిర్మల గీతాంబ హాజరయ్యారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా సేవాధికార సంస్థ కార్యదర్శి ఎం సాయి కుమార్, హన్మకొండ సీనియర్ సివిల్ న్యాయమూర్తి వి ఉషాక్రాంతి, హన్మకొండ న్యాయవాదుల సంఘం అధ్యక్షులు పులి సత్యనారాయణ, S V S director professor Ajendra Kumar Rathod, narcotics D S P P Ramesh Kumar, Bharosa sub inspector Savani, counsellor Neeraja, helping hand N G O నుండి డి యాక్షన్ కౌన్సిలర్ రజిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి మాట్లాడుతూ, యువత మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా మంచి భవిష్యత్తును పునర్నిర్మించుకోవాలని సూచించారు. చెడు అలవాట్లకు, చెడు సహవాసాలకు దూరంగా ఉండి ఒక నిర్ణీతమైన లక్ష్యం ఎంచుకొని లక్ష్య సాధనకు కృషి చేయాలని విద్యార్థులకు సూచించారు. ర్యాగింగ్ చట్ట వ్యతిరేకమని, ర్యాగింగ్కు పాల్పడితే కఠినమైన శిక్షలున్నందున ర్యాగింగ్కు పాల్పడి తమ ఉజ్వలమైన భవిష్యత్తును కోల్పోరాదని విద్యార్థులకు వివరించారు. ప్రత్యేకంగా టీనేజ్ విద్యార్థులకు డ్రగ్ వ్యసనం, సోషల్ మీడియా దుర్వినియోగం, సైబర్ నేరాలు, డిప్రెషన్, స్నేహితుల ఒత్తిడితో వచ్చే చెడు అలవాట్ల గురించి అప్రమత్తం చేశారు. మానసిక భావోద్వేగ సమస్యలు వచ్చినప్పుడు కౌన్సిలర్లను సంప్రదించి సహాయం తీసుకోవాలని సూచించారు. భారతీయ సాంస్కృతిక విలువలను కాపాడుకోవడం, నైతిక ప్రవర్తన, చట్టాల అవగాహన అవసరాన్ని వివరించారు. సీనియర్ సివిల్ న్యాయమూర్తి కె పూజ మాట్లాడుతూ, విద్యార్థి దశలోనే చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. న్యాయ సేవాధికార సంస్థల విధులు, లక్ష్యాల గురించి వివరించి, ఎటువంటి న్యాయ సలహాలకు సమస్యలున్నవారు ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా టోల్ ఫ్రీ నంబర్ ద్వారా ఉచితంగా న్యాయ సలహా పొందవచ్చునని సూచించారు. ఈ సందర్భంగా వరంగల్ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఎం సాయి కుమార్ తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ చే రూపొందించబడిన లఘు చిత్రాలను ప్రదర్శింపజేసి విద్యార్థులను చైతన్యపరచడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్వీఎస్ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎర్రబెల్లి తిరుమలరావు మాట్లాడుతూ, ఎస్వీఎస్ సంస్థల్లో గత ముప్పై తొమ్మిదేళ్లుగా ర్యాగింగ్ సంఘటనలు లేవని గర్వంగా చెప్పుకున్నారు. వైస్ చైర్పర్సన్ డాక్టర్ ఎర్రబెల్లి సువర్ణ సంస్థ అభివృద్ధి, న్యాక్ అక్రిడిటేషన్స్, యూజీసీ అటోనమస్ స్టేటస్ గురించి తెలిపారు. అనంతరం ఎస్వీఎస్ విద్యార్థులు ఫ్రెషర్స్ డే జరుపుకొని ఆటపాటలతో సాంస్కృతిక కార్యక్రమాల్లో సందడి చేశారు.
Or sexual abuse, respect and dignity are non-negotiable. Ragging has zero tolerance in our institutions. Me college chairman గారు ఇప్పుడే చెప్పారు, మా కాలేజీ స్టార్ట్ అయ్యి చాలా సంవత్సరాలు అయింది, ఒక్క రాగింగ్ కేసు కూడా లేదు, ఒక్క ఇది ఇటువంటి సిచ్యువేషన్స్ మేము ఎప్పుడూ ఫేస్ చేయలేదు. It's a really great Applause to all of you, because ఒక ఇన్స్టిట్యూషన్ అంటే బిల్డింగ్లు కాదు, దాంట్లో ఉన్న స్టూడెంట్స్. మీ యొక్క మీరందరి యొక్క కోఆపరేషన్తో వాళ్ళకి అంత మంచి పేరు మీరు తీసుకొచ్చి పెట్టారు అంటే it's a great achievement అనేసే చెప్పాలి. అంత మంచి కాలేజీలో మీరు చదువుతున్నందుకు be proud of all of you. And at the same time I'm advising all of you, treat all the freshers as a friends. Then అలాగే ఫ్రెషర్స్ కూడా సీనియర్స్ని ఫ్రెండ్లీగా వాళ్ళ వాళ్ళని వాళ్ళ యొక్క అనుభవాలని, వారి యొక్క ప్రాక్టికల్గా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్సెస్ని మీరు వాళ్ళ యొక్క షేర్ చేసుకోవడం వల్ల మీరు కూడా ఫ్యూచర్లో మంచి స్టూడెంట్గా నిలుచుకునే అవకాశం ఉంటుంది, ఒక లీడర్గా ఎదిగే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి యాంటీ రాగింగ్ ఇష్యూస్ అనేటివి మీ మధ్య ఫ్యూచర్లో కూడా ఉండకూడదని ఆశిస్తున్నాను. అలాగే let us this is the and uh, we are having eminent uh, speakers about uh, uh, speak of all these issues in detail and also having uh, experts. So let us this knowledge empower us. These laws are not mere texts, they are our armor against vulnerability and injustice. They remind us that safety, respect, and drug-free environment are fundamental rights. Let us internalize these principles and commit to upholding the culture where every individual, especially the most vulnerable, can live with dignity and without fear. We are all responsible for the collective security. Jai Hind. Thank you very much.